namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. మతిస్థిమితం లేని ఓ అనాథ మహిళను మరియు చిన్నారిని అక్కున చేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు పొదిలి మానవతా సభ్యులు. వివరాల్లోకి వెళ్తే ఏమైందో ఏమో తెలియదు. కట్టుకున్నోడే కాదన్నాడా? ఎంత కష్టం, ఎందుకు ఈ మౌనం? కట్టుకున్నోడే కాలయముడయ్యాడా? కన్నవారు కాలం చేశారా? ఎందుకు ఈ దిక్కులేనితనం? కటిక నేలపై చంటిబిడ్డ పక్కన. పొదిలి శివాలయమే నిలయంగా గత 2 నెలల రోజుల నుంచి ఇదే పరిస్థితి. దిక్కులేని వారికి దేవుడే దిక్కన్నట్లు పొదిలి శివాలయం దగ్గర గత 2 నెలల నుండి ప్రతిరోజు ఓ మహిళ చంటి బిడ్డను పక్కన పెట్టుకొని మౌనంగా చలికి కటిక నేలపై పడుకుంటుంది. ఎవరితోనూ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఎన్ని ప్రశ్నలు వేసినా మౌనమే సమాధానం. వెర్రిచూపులు తప్ప ఏ మాటలు లేవు. తన కష్టం పంచుకోమని కోరినా సమాధానం లేదు. ఎండకు వానకు తడుస్తూ నిశ్చేష్టురాలు అయిపోయింది. భగవద్ దర్శనం కోసం వచ్చినటువంటి భక్తులు కొంతమంది గమనించినా గమనం లేదు. తన కష్టం పంచుకోమని చేతనైన సహాయం చేస్తామని చెప్పినా చలనం లేదు. చంటి బిడ్డను చూసిన చూపరులకు హృదయం ద్రవిస్తుంది. ఇంతటి హృదయ విదారకంగా ఉన్నటువంటి ఈ విషయం సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్న పొదిలి మానవత సభ్యులు వెంటనే స్పందించి శివాలయం వద్దకు వెళ్లి ఆమె వివరాలు సేకరించే పనిలో భాగంగా కొంత సమాచారం రాబట్టారు. అనంతరం ఆమెకు ఆ చిన్నారికి దుప్పట్లు, చీరలు, బట్టలు తాత్కాలికంగా సహాయం అందించారు. దాతలు వెంటనే తలో కొద్దిగా ఆర్థిక సహాయం చేసినప్పటికీ ఆ పక్కనే ఉన్నవారు ఇప్పటికే ఆమె దగ్గర ఉన్న కొంత నగదును దుండగులు అపహరించుకుపోయారని తెలియడంతో ఏదైనా వస్తు రూపంలో ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. బాలల దినోత్సవం నాడు ఆ చిన్నారికి వచ్చినటువంటి కష్టాన్ని తలుచుకొని పలువురు కంటతడి పెడుతున్నారు.
ఏం పేరు నీ పేరు? నీ పేరేం పేరు?
మైండ్ అప్సెట్ లేదు.
ఆమె ఇస్తుంది, చీర తీసుకో.
మేడం గారు చీర ఇస్తున్నారు చూడు, నీకు తీసుకో.
ఏదైనా చెప్తే నీకు సహాయం చేస్తామమ్మా. చెప్పాలా, మాట్లాడాలి. అదే అదే మాట్లాడాలి.
నువ్వు
శిరీష్ గారు చూడండి.
నువ్వు చేసుకెళ్ళి మీ ఇంట్లో పెట్టుకుంటా
సెల్లు, ఆధార్ కార్డు అవి తీసుకున్నారని ఏడ్చి వెళ్ళిపోయింది సార్.
ఎప్పుడు వచ్చిందా?
వెళ్ళిపోయి 4 రోజులు అయింది వచ్చి. ఏడు ఎవరు తీసుకున్నారో తెలవదు. ఎవరు తీసుకున్నారో తెలవదు, ఏడుస్తాము. ఇక్కడికి వచ్చి ఒక 2 నెలలు అవుతుంది సార్. 2 నెలలు అవుతుంది.
మరి స్నానము
అదే ఇక్కడేనమ్మా, మధ్యాహ్నం పూట ఇక్కడ అన్నం పెడతలా, అది ఇష్టమైతే తింటది, లేకపోతే పడుకుంటుంది. ఇక్కడే పడుకుంటుంది.
పిల్లకి కూడా స్నానం.
ఇంకా అంతా అదే ఆ మైండ్ ఉంటే చేసింది, లేకపోతే
బంధువులు ఎవరో తీసుకున్నారు స్వామి. ఆమె ఆధార్ కార్డులు పిల్లకి అన్నీ ఉన్నాయి, అన్ని పారేసి డబ్బులు తీసుకొని వెళ్ళిపోయారు. ఎవరు మేము చేస్తాం, మేమే గుళ్ళో పనులు చేసుకుంటే మా పని మాకే సరిపోతుంది స్వామి.
ఎవరు తీసుకున్నారో తెలవదు.
మేమేం చేసేది? అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ బాగా మాట్లాడేది, అన్నీ చేసింది కానీ నడచలేదు అమ్మాయికి.
అన్నం ఆడ పెడుతున్నా కూడా పెట్టుకోదు, పెట్టుకోదు.
పిచ్చిది స్వామి. ఆమెది పనులు చేసి లేక ఏం లేక చేయలేక భర్త వదిలేసిండు. ఇంటికో రానికుండా ఇంట్లో కూడా తాళం వేసేసి. ఏ మరి ఏ కాలం మాకు తెలీదు. చేకూరుతాను చెప్పుకుంది అంతే మాకు.